ఓం సిద్ధక్రియా బాబాజీ నమః. ఓం సిద్ధక్రియా బాబాజీ నమః. ఓం.
హరి ఓం గురుదేవ్ బాబా, ఈ ఆధ్యాత్మిక మార్గంలో కోరికలను మనం జయించగలమా?
హరి ఓం గురుదేవ్, హరి ఓం సాయిరామ్. ఓం శ్రీ విఠలానంద గురవే నమః. జై మహావతార్ బాబాజీ. కోరికలు జయించటం అనేది మనం లక్ష్యంగా పెట్టుకుంటే అది అంతు చిక్కనిది. కోరికలు అనేది పెరుగుతూనే వస్తూనే ఉంటాయి. జీవితం జీవించినంతకాలం కోరికలు ఉంటూనే ఉంటాయి. కాబట్టి మనం కోరికలను జయించాలి అనుకోవటం కంటే కోరికలను నా అదుపులో ఉంచుకోవాలి అనుకోవాలి. కోరికలను నా అదుపులో ఉంచుకోవాలి, అది ఇక్కడ మన లక్ష్యం, అది అవ్వాలి. అంటే మనం అనుకున్నట్టుగా కోరిక ఉండాలి తప్పితే కోరిక మనల్ని వెంటాడి ఇది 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 కోరు, ఇది పొందు, ఇది నీకు కావాలి అని అది కోరిక మనల్ని వెంటాడకుండా చూసుకోవాలి. జనరల్గా కనీస అవసరాలు, కనీసమైన కోరికలు అంటారు. ఏమిటి? మనం కొంత శరీరం పోషణకు ఆహారం, ఆరోగ్యంగా ఉండటానికి తగిన ఆహారం ఉండాలి. అలాగే జీవించాలి కనుక సమాజంలో మనకు ఒక స్థానం ఇవి కావాలి కనుక కొంత డబ్బు కావాలి, నీడ కావాలి, బట్ట కావాలి. వీటన్నిటి కోసం మనం వాటిని కోరుకోవటంలో తప్పు లేదు. ఆ కనీస అవసరాలుగా తీరటం కోసం కోరుకోవచ్చు. రేపటి కోసం, వచ్చే సంవత్సరం కోసం, నా పిల్లలు పెద్దవాళ్ళు అయ్యాక కూడా ఉండాలి అనుకుంటూ ఇలాంటి కోరికలు నెక్స్ట్ పోల్చుకుంటారు. చాలామంది ఏమిటంటే కోరికలు స్వతహాగా వాళ్ళకి కావాల్సిన కోరుకోవటం వేరు, ఎవరిని చూసి కోరుకుంటూ ఉంటారు. వాళ్ళ కారు ఉంది, నాకు కారు కావాలి. వాళ్ళ అబ్బాయి డాక్టర్ అయ్యాడు, మా అబ్బాయి కూడా డాక్టర్ అవ్వాలి. ఇలాగా కోరికలు కోరికలు అనుకుంటూ పక్క వాళ్ళని చూసి కోరుకోవటం ఎక్కువైపోయింది కనుక ఏది తీరినా మరొక కోరిక వెంటాడుతూనే ఉంటుంది.
ఒక ఆహారం దొరకలేదు, ఒక పూట ఆకలి ఉంది, రెండయింది, ఆహారం లేదు, నాకు ఆహారం కావాలని కోరుకోవటంలో తప్పు లేదు. ఆ కోరిక తీరితే ఇంకా చాలు అనే మాట వస్తుంది. అక్కడ ఏమిటంటే కనీస అవసరం, శరీరాన్ని పోషించడానికి ఆహారం కాబట్టి. అలాగా కోరికలను జయించాలి అనే భావన తీసేయాలి మనం. కోరికలు నా అదుపులో ఉండాలి, నా అవసరాలకు తగినట్టు ఉండాలి, నన్ను బాధ పెట్టకూడదు, బంధించకూడదు అనే విధంగా మనం అవగాహనతో కోరికలు కోరుకోవాలి. అప్పుడు కోరిక తీరిన వెంటనే ఒక ఫీలింగ్ దొరుకుతుంది. నిజమైన వ్యక్తి నిజమైన అసలైన అవసరం ఆధారం చేసుకుని కోరుకుంటే ఆ కోరిక తీరిన తరువాత ఒక మంచి ఫీలింగ్ ఉంటుంది. ఏంటంటే సంతృప్తి. అదే కోరికలు వాళ్ళని చూసి వీళ్ళని చూసి ఆ కోరికలు అనేవి వాటిని మనం ఒక ఇదిగా క్యారెక్టర్గా మార్చుకుంటే, యాటిట్యూడ్గా మార్చుకున్న వాళ్ళకి సంతృప్తే ఉండదు అసలు, అక్కడ ఆగలేరు ఎక్కడ. అందుకని కోరికలు ఉండాలి. కోరికే చుక్కాని అంటాడు. కోరుకోవటం ఉంటేనే మనిషి ప్రయత్నం చేస్తాడు, ఒక ఆశను పెంచుకుంటాడు, ఆశకు తగ్గ ప్రయత్నం చేస్తాడు. ప్రయత్నం చేస్తూ నిరాశ పడకుండా అది అందుకునేదాకా పట్టుదల, దీక్ష ఇలాంటివి లోపల నుంచి బయటికి తీస్తాడు మనిషి. అందుకని కోరిక చాలా అవసరం. కానీ ఎలాంటి కోరిక, ఎంతవరకు కోరుకోవాలి, ఎంతగా కోరుకోవాలి. ఇప్పుడు భగవంతుడు, గురువులు వీళ్ళ దగ్గరికి వెళ్తాం. వాళ్ళ దగ్గరికి వెళితే వాళ్ళ దగ్గర కోరుకోవాల్సింది లౌకికం కాదు. లౌకికం అనేది మనం విశ్వానికి చెప్పుకోవడం వరకే భగవంతుడికైనా. లౌకిక కోరికలు మనం కోరుకున్నంత మాత్రాన తీరవు. అది కర్మలో ఉంటే తీరుతుంది. లేదు కర్మలో లేకపోయినా దానికి తగ్గ సత్కర్మలు చేస్తే తీరే అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ సమస్య భగవంతుడైనా గురువులైనా మనం అడిగిన వెంటనే అడిగినవన్నీ తీర్చరు. వాళ్ళకి తెలుసు ఇది తీరితే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది అనేది. అందుకని కొన్ని కొన్ని తీర్చరు, కొన్ని కొన్ని అలా వదిలేస్తారు. వాళ్ళకి ఆ కోరిక నుంచి బయటకు వచ్చేలా చూస్తారు. అంతేకాని కోరినవన్నీ తీరిపోతే మనిషికి ఇంకా అది అంతు ఉండదు, అడ్డు ఉండదు. అందుకని గురువుల దగ్గరికి వెళ్ళాక, ఇదిగో నా పరిస్థితి, నా స్థితి ఇది, నాకు ఇలా అనిపిస్తుంది, నాకు ఇది లేదు, ఇది కావాలని ఉంది, అంతే, మీ ఇష్టం, ఇస్తారా, దీనినే ఇచ్చి తృప్తిపరుస్తారా నాకు, లేదా ఇంకో మార్గంలో నన్ను ఈ కోరికే లేకుండా చేస్తారా, అది మీకే వదిలేస్తున్నాను తండ్రి అని మనం సమర్పణతోటి శరణాగతిగా కోరుకోవటం అనద్దు, మనం మనకున్న అవసరాన్ని మనం విన్నవించుకోవటం అని చెప్పుకోవాల్సిందే. అలా ఉంటుంది కనుక కోరికలు జయించటం అనే పదం పక్కన పెట్టి అసలు కోరికలను, మనకు వచ్చే కోరికలను అర్థం చేసుకోవటం, అది అత్యవసరమా కాదా, అది నా ఆధ్యాత్మిక జీవితానికి ఉపయోగపడుతుందా లేదా, ఆ కోరిక తీరితే నాకే కాదు పక్క వాళ్ళకు కూడా అపాయకరం అవ్వకుండా ఉంటుందా లేదా, ఇన్ని కోణాల్లో ఆలోచించి ఒక కోరికను మనం వ్యక్తీకరించాలి, వ్యక్తపరచాలంతే. అది ప్రకృతి, భగవంతుడు, గురువులు వీళ్ళంతా అంతా ఒకటే. వాళ్ళు ఏ పద్ధతిలో ఇవ్వాలో ఇస్తారు ఆ శక్తి. అలా తీసుకోవాలి నాన్న. హరి ఓం గురుదేవ్. హరి ఓం.